క్షమస్వ భగవత్యంబ క్షమాశీలే పరాత్పరే శుద్ధసత్వస్వరూపే చ కోపాది పరివర్జితే ఉపమే సత్వసాధ్వీనాం దేవీనాం దేవపూజితే త్వయా వినా జగత్సర్వం మృతతుల్యం చ నిష్ఫలం. సర్వసంపత్స్వరూపం సంతుష్టా సర్వరూపిణీ రామేశ్వర్యధిదేవీ త్వం త్వత్కళా సర్వయోషితః. కైలాసే పార్వతీ త్వం చ క్షీరోధే సింధుకన్యకా. స్వర్గే చ స్వర్గలక్ష్మీస్త్వం మర్త్యలక్ష్మీ చ భూతలే. వైకుంఠే చ మహాలక్ష్మీర్దేవదేవి సరస్వతీ. గంగా చ తులసీ త్వం చ సావిత్రీ బ్రహ్మలోకగా. కృష్ణప్రాణాధిదేవీ త్వం గోలోకే రాధికా స్వయం. రాసే రాసేశ్వరీ త్వం చ బృందా బృందావనే. కృష్ణప్రియా త్వం భాండీరే చంద్రా చందనకాననే. విరజా చంపకవనే శతశృంగే చ సుందరీ. పద్మావతి పద్మవనే మాలతే మాలతీవనే. కుందదంతా కుందవనే సుశీలా కేతకీవనే. ఏ కదంబమాలా త్వం దేవి కదంబకాననేపి చ. రాజ్యలక్ష్మీ రాజగేహే గృహలక్ష్మీర్గృహే గృహే. ఏ ఇత్యుక్తా దేవతా సర్వే మునయో మనవస్తథా రురుదుర్నమ్రవదనా శుష్కకంఠోష్ట తాలూకాః. ఆ ఇతి శ్రీలక్ష్మీస్తవం పుణ్యం సర్వదేవైః కృతం శుభం. యః పఠేత్ ప్రాతరుత్థాయ స వై సర్వం లభేత్ ధ్రువం. అభార్యో లభతే భార్యాం వినీతాం ససుతాం సతీం సుశీలాం సుందరీం రమ్యా మతి సుప్రియవాదిని.
పుత్రపౌత్రవతీం శుద్ధాం కులజాం కోమలాం వరాం. అపుత్రో లభతే పుత్రం వైష్ణవం చిరజీవినం. పరమైశ్వర్యయుక్తం చ విద్యావంతం యశస్వినం. భ్రష్టరాజ్యో లభేద్రాజ్యం భ్రష్టశీర్లభతే శ్రియం. హతబంధుర్లభేద్బంధుం ధనభ్రష్టో ధనం లభేత్. కీర్తిహీనో లభేత్ కీర్తిం ప్రతిష్టాంచ లభేత్ ధ్రువం. సర్వమంగళం స్తోత్రం శోక సంతాపనాశనం హర్షానందకరం సస్వధర్మ మోక్ష సుహృ సుహృత్పుత్ప్రదం.